హలో హాయ్ అండి, నమస్తే. ఈ రోజు మనకి బందర్ రోడ్డుకి దగ్గరగా ఒక మంచి ప్రాపర్టీ కేవలం 21 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఆల్మోస్ట్ మీకు 30 lakhs rupees value చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 21 ల్యాక్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మనకి semi furnished double bedroom flat, మీకు స్పేషియస్ హాలు, 2 బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, కిచెన్, వాష్ ఏరియా. సో ఇలాగా మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ మనం చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు 30 lakhs rupees worth అయితే ఉంటుందండి. సో ఇలాంటి ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 21 lakh రూపీస్కి సేల్కి అయితే వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇన్సైడ్ వీడియో మన దగ్గర లేదండి. సో కానీ ఇమేజెస్ అయితే ఉన్నాయి. ఆ ఇమేజెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా హాల్ ఏరియా, స్పేషియస్ గా వస్తుంది. సీలింగ్ అయితే ఉంది, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, మీకు మంచి సీలింగ్ లైట్లు, కలర్ఫుల్ పెయింటింగ్ వర్క్ తోటి బాగుందండి. బెడ్రూమ్స్ కూడా మనకి స్పేషియస్ గా ఉన్నాయి, చూడవచ్చండి. ఇక్కడ మీకు బెడ్రూమ్స్ కూడా స్పేషియస్ గా ఉన్నాయి. 6x6 beds అయితే వేసుకోవడానికి అనువుగా ఉంది. అదేవిధంగా కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. కార్ పార్కింగ్ అయితే లేదండి, బైక్ పార్కింగ్ వచ్చింది. సో లిఫ్ట్ ఉందండి మీకు. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. కేవలం 21 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఈ ప్రాపర్టీని లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే 4% కమిషన్ తీసుకుంటాము. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వము అంటే నార్మల్ ప్రాపర్టీస్కి మేము ఎవరు కమిషన్ ఇవ్వము, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే సో ఆ విధంగా కూడా చేస్తామండి. మీరు మీ ప్రాపర్టీ లొకేషన్, అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. సో ఏదేంటంటే ఇక్కడ వీడియోలో మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ తెలియజేస్తాం. కస్టమర్స్ అంటే ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.